Agnisakshiga Episode 38. నందు మాత్రం చెప్పలేనంత హ్యాపీ ఫీల్ అవుతుంది. తనని అడుగడుగునా హర్ష నుండి రేవంత్ ప్రొటెక్ట్ చేసినందుకు ఆ ఆనందం. ఇక తనని టచ్ చేసే అవకాశం రాకపోవడంతో అసహనంగా ఫీల్ అవుతాడు హర్ష. నిన్ను ఈ ఇంటికి దూరం చేస్తానే, దానికి నీ ఆడపడుచునే ఆయుధంగా వాడుకుంటాను అనుకుంటాడు కోపంగా. రెండవ రోజు సాయంత్రం వరకు ఉండి హర్ష వాళ్ళు బయలుదేరతారు. వెళ్ళేటప్పుడు నందు చేత నిత్యకి చీర పెట్టిస్తుంది అన్నపూర్ణ. ఇప్పుడెందుకమ్మమ్మా ఇవి అని మొహమాటంగా అంటుంది నిత్య. నువ్వు కూడా మా ఇంటి ఆడపిల్లవే, తీసుకోమ్మా అంటుంది అన్నపూర్ణ. నిత్య నవ్వుతూ అవి తీసుకొని, నువ్వు చాలా లక్కీ, ఇంత మంచి కుటుంబం దొరికింది నీకు, ఎప్పటికీ అదృష్టాన్ని వదులుకోకు అంటుంది చెల్లి చెంప ప్రేమగా నిమిరి. ఆ మాటకు నందు తలదించుకుంటే తననే చూస్తూ ఉంటాడు రేవంత్. ఆమె మనసులో భావాలు అర్థమై. వస్తాం నందు అంటాడు హర్ష ఆ చూపులో నిన్ను వదలను అనే అర్థాన్ని పలికిస్తూ. రేవంత్ వచ్చి నందు చుట్టూ చెయ్యి వేసి, మీ నందుకు నేనున్నాను, మీరేమీ భయపడకండి అంటూ దగ్గరకు తీసుకుంటాడు. నువ్వేమి చెయ్యలేవు అన్న ఫీలింగ్ ఆ క్షణం రేవంత్లో కనిపించేసరికి బలవంతంగా ఒక నవ్వు నవ్వి బయలుదేరతాడు హర్ష. నందు మాత్రం రేవంత్ వైపే చూస్తూ ఉంటుంది. అన్నపూర్ణ, నిష్కా వాళ్లని చూసి చిన్నగా నవ్వుకొని లోపలికి వెళ్ళిపోతారు నిత్య వాళ్ళు వెళ్ళిపోవడంతో. వాళ్ళు వెళ్ళగానే తన వైపే చూస్తున్న నందుని చూసి, మేడం నాకు దిష్టి తగులుతుంది, అలా చూడకు అంటూ చెప్పి తన తలతో ఆమె తలని ఢీకొట్టగానే తేరుకున్న నందు సిగ్గుతో తలదించుకుంటుంది. ఇది కదా నా నందు అంటే అనుకుంటాడు రేవంత్ మనసులో ఆనందంగా. సరే, నేను వెళ్ళి కొద్దిసేపు ఆఫీస్ వర్క్ చూసుకుంటాను అంటూ అక్కడ్నుండి కదలబోయిన రేవంత్ని ఆపి ఆనందంతో గట్టిగా హగ్ చేసుకుంటుంది. రేవంత్ ఆశ్చర్యపోతాడు. వెంటనే వదిలి తలదించుకొని, మీరు ఈరోజు ఆఫీస్కి వెళ్లకుండా నా కోసమే ఇంట్లో ఉన్నారు అని తెలుసు, thanks అండి అంటూ కళ్ళల్లో తడి చేరగా ఆమె కళ్ళు తుడిచి, నువ్వు బాధపడకూడదనే నేను నీకు తోడుగా ఉన్నాను, అయినా నువ్వు బాధపడుతున్నావు అంటాడు మొహం చిన్నబుచ్చుకొని. రేవంత్ని అలా చూడగానే బాగా ముద్దుగా అనిపిస్తాడు నందుకి. నేను బాధపడ్డం లేదు, మీరు తోడుగా ఉన్నారని ఆనందం వలన వచ్చిన ఆనంద బాష్పాలు అంటూ కళ్ళు తుడుచుకుంటుంది. రేవంత్ చుట్టూ చేతులు తిప్పి, భలే ముద్దుగా ఉన్నారు మీరలా మొహం పెడితే అంటూ చెప్పి మెటికలు విరుస్తుంది దిష్టి తీసినట్లుగా. రేవంత్ పెదవులపై అందమైన చిరునవ్వు విరబూస్తుంది నందు అలా చేయగానే. రేవంత్ నవ్వు చూసి తను ఏం చేసిందో అర్థమై వెంటనే కిచెన్లోకి పారిపోతుంది నందు. రేవంత్ నవ్వుకుంటూ రూంలోకి వెళ్ళిపోతాడు. కిచెన్లోకి వెళ్ళిపోయిన నందు గుండె మీద చెయ్యి వేసుకొని నవ్వుకుంటూ తన గుండె సడిని అదుపు చేయడానికి ప్రయత్నిస్తుంది. ఈ ఆనందం నాకెప్పటికీ ఇవ్వరా రేవంత్ గారు, ప్లీజ్ అనుకుంటుంది మనసులో. వారం రోజుల్లో అనుకోకుండా సెటిల్ అయిన పెళ్లి కదా, ఎలా ఉందో అని ఇన్ని రోజులు చెల్లి గురించి ఏదో మూలన ఉన్న బెంగ కాస్త నందు ఆనందంగా ఉండడంతో పారిపోతుంది నిత్యకి. అందుకే ప్రశాంతమైన మనసుతో పాపని హత్తుకొని పాపతో పాటు తను కూడా సీట్ కొంచెం బెండ్ చేసుకుని ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది. కానీ డ్రైవింగ్లో ఉన్న హర్షాలో ఆలోచనలు సుడులు తిరుగుతూ ఉంటాయి. రేవంత్ ఏంటి నా గురించి తెలిసినట్లుగా ప్రవర్తిస్తున్నట్లు అనిపిస్తుంది. ఇంతకు ముందు తనకు నా విషయం తెలుసా అనుకుంటాడు. లేదులే, ఇదేమైనా భారతమా అందరికి చెప్పడానికి, నందు చెప్పుండదు అనుకుంటూ ప్రశాంతంగా డ్రైవింగ్ మీద దృష్టి పెడతాడు. పక్కన నిత్య, పాప నిద్రపోతూ ఉండడం చూసి అప్పటిదాకా మోగుతున్న పాటలాపి ఏసీ కొద్దిగా పెంచి డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఎంతమందితో తిరిగినా నిత్య అంటే ప్రేమనే హర్షకి. అందుకే తనని వదులుకోడు. రాత్రి కోసం వంటలు చేయడంలో మునిగిపోతుంది నందు. నైట్ డిన్నర్ దగ్గర తన వాళ్ళకి తను వడ్డిస్తుంటే హర్ష లేకపోవడంతో ప్రశాంతంగా అనిపిస్తుంది నందుకి. నిష్కాకి తినిపిస్తూ రేవంత్ వైపు ఓరగా చూస్తూ ఉంటుంది. ఆ చూపులు రేవంత్ గమనించినా మౌనంగానే ఉంటాడు తింటూ. తర్వాత అందరూ తిని రూమ్స్లోకి వెళ్ళిపోతారు. పనులన్నీ ముగించుకొని రూంలోకి వచ్చిన తనకి రేవంత్ ల్యాప్టాప్లో మునిగిపోయి కనిపించడంతో తనకి కూడా తండ్రికి కాల్ చేయాలి అనిపించి మొబైల్ తీసుకొని బాల్కనీలోకి వెళ్ళిపోతుంది. తండ్రికి కాల్ చేస్తుంది. అప్పుడే పడుకోబోతూ కూతురి దగ్గర నుండి కాల్ వస్తూ ఉండడంతో రేఖని కూడా పిలుస్తాడు. నీ చిన్న కూతురు కాల్ చేస్తుంది అంటూ రేఖ పరుగున గదిలోకి వస్తుంది. రాము కాల్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి ఎలా ఉన్నావు తల్లి అంటూ అడుగుతాడు. చాలా బాగున్నాను నానా, మీరెలా ఉన్నారు? మేము కూడా బాగున్నాము. అక్కడంతా బాగానే ఉన్నారా? నువ్వు హ్యాపీగా ఉన్నావా అంటూ అడుగుతాడు కూతురి ఆనందం కోసం తపన పడే ఓ సగటు తండ్రిలా. ఇక్కడందరూ బాగున్నారు, నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను, మీరు దిగులు పడకండి అంటూ చెప్పి నిత్య వాళ్ళు వచ్చి 2 రోజులుండి వెళ్ళిన విషయం చెప్తుంది. వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. పోనీలే, ఇరు కుటుంబాల నడుమ బంధముంటే చాలు అనుకుంటారు. ఇక అలా మొదలైన మాటలు అరగంట తర్వాత ముగించి రూంలోకి వస్తుంది. రేవంత్ ఇంకా అలాగే వర్క్ చేస్తూ ఉండడంతో పడుకోరా రేవంత్ గారు అంటూ అడుగుతుంది. కొద్దిసేపు ఆగి పడుకుంటాను నందు, వర్క్ ఉంది అంటాడు చిన్నగా నవ్వి. సరే అంటూ అతనికి గుడ్ నైట్ చెప్పి సోఫాలో పడుకొని దుప్పటి కప్పుకొని నిద్రాదేవిని ఆహ్వానిస్తుంది నందు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం వెంటనే దండోరా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి.